Audio Jungle.
జరిగింది. ఇక్కడ పొద్దున వచ్చిన వాకింగ్ చేసుకొని ఆరోగ్యంగా ఉండి ఆరోగ్యమైన ఫుడ్ తినాలని ఈ జంక్ ఫుడ్, ఈ షుగర్ జంక్ ఫుడ్ పిల్లలు అలవాటు పడుతున్నారు. అలాంటి అలవాట్లకు దూరం చేయాలంటే పిల్లలకు కూడా మనం ఇలాంటి ఫుడ్ని అలవాటు చేస్తే రేపు పొద్దున వాళ్ళ భవిష్యత్తు ఆరోగ్యం కూడా బాగుంటుందని తెలియజేస్తూ ఇలాంటి చక్కటి కార్యక్రమం తీసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఫుడ్ కూడా చాలా బాగుంది.
ఓకేనా? ఈరోజు మా పటేల్కుంట పార్క్ దగ్గర మంచి ఫుడ్, హెల్త్ ఫుడ్, మన ఆరోగ్యం ఈ రోజుల్లో షుగరు ఇవన్నీ వచ్చి మనము గట్కలు ఇవన్నీ తింటున్నాం కాబట్టి బయట దొరకదు కాబట్టి ఇంట్లో చేసుకొని సామాన్యంగా మనం అవన్నీ తింటున్నాము. చిరులోకం అని చెప్పి మన సోదరులు ఇక్కడ మంచి హెల్త్ ఫుడ్, చిరుధాన్యాలతో తయారు చేసిన ఫుడ్, కొర్రల ఉప్మా, అంబలి, ఇట్లా రకరకాలుగా ఎన్నో రకాలుగా చాలా బాగున్నాయి. ఇప్పుడు మేము కూడా తినడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ఆరోగ్యం కాపాడుకోవాలంటే పొద్దున్న లేస్తే టిఫిన్ చేస్తే మన ఆరోగ్యం బాగుంటుంది. షుగరు, బీపీ ప్రతి ఒక్క విషయంలో కూడా మనకు రాకుండా ఉంటుంది. కాబట్టి మనము మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారం కూడా ఈ ఫుడ్ మనం ముందే వెనకట అందరు తింటారు కాబట్టి ఇప్పుడు మనం కూడా అందరం కలిసి చక్కగా తింటే మన ఆరోగ్యం బాగుంటుంది.